basara వాసులారా, చెప్పుతోటి తరిమి తరిమి కొడితే వాడిని, వాడు ఇంకోసారి ఇటువంటి కాదు ఎక్కడ కూడా ఇటువంటి. అరే విధవ, ఐదుగురు కలిసి నువ్వు నీ యొక్క ఫ్రెండ్ చపరాసి, వాడు ఒక రాజకీయ నాయకుడు, ప్రజల్ని చుతకమేస్తారా? రావులే, మీరు ఏమనుకుంటారు అసలు? నేను దాయినా అని చెప్తారా? ప్రూవ్ చేయి. నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే. నువ్వు అన్నావు కదా బాసరలో వ్యభిచారం జరుగుతుందని, ఇది కాదురా వ్యభిచారము. నీ బట్టలు చింపిన తర్వాత బాసరకు అగ్గి పెడతాం దా. అమ్మవారంటే అలసైపోయింది అందరికీ. హైందవ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఎవరైతే అక్రమార్జనకు పాల్పడాలని చూస్తాడో వాణ్ణి నా ఛానల్ ద్వారా బయటకు తీస్తా. ఆ నా కొడుకులని ఒక్కొక్కని మరాఠా ముద్దు బిడ్డ, ఆ మరాఠా ముద్దు బిడ్డ నేను రా, హిందువుని, కట్టర్ హిందువుని. హాయ్, హలో, నమస్తే, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా యొక్క పాదాభివందనాలు. basara అప్రతిష్ట పాలు కావడానికి ఒక ప్రబుద్ధుడి వీడియోస్ కారణం. సో ఆ వీడియోస్ని, దాని వెనుక ఉన్న చరిత్రని నేను మీకు ఈరోజు చెప్పడానికి మన ఛానల్ ముందుకు వచ్చాను. మీకు తెలుసు, బాసరలో గత కొన్ని రోజుల క్రితం ఎంత ఘోరమైన వరద వచ్చి basara ముంపునకు గురైందో. అక్కడ ఉన్న సముదాయాలు కానీ ఇల్లు కానీ బురదమయమయ్యాయి. ఆ బురదమయం అయిన తర్వాత అక్కడ ఉన్న వ్యాపార సముదాయాల్లో వర్కర్స్ కానీ వాళ్ళు కానీ దాన్ని క్లీన్ చేసుకోవడం జరుగుతున్న తరుణంలో ఒక ప్రబుద్ధుడు ఎంటర్ అయ్యిండు. 31వ తారీఖు నాడు మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో ఆ ప్రబుద్ధుడు అక్కడికి వస్తాడు. అయితే అక్కడ ఉన్న బీర్ బాటిల్ను చూసి ఈ ప్రబుద్ధుడు తన ఆదాయ వనరుగా మార్చుకోవడానికి ప్రయత్నించి అక్కడ ఎవరైతే ఉన్నారో రైతులు కానీ ఎవరైతే అక్కడ వ్యాపార సముదాయ ఓనర్స్ ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి ఈ బీర్ బాటిల్ను మీరే తాగారు అని చెప్పి వాళ్ళని డిమాండ్ చేయడం జరిగింది. వాళ్ళు తప్పు చేయనప్పుడు మేము ఎందుకు వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళు అక్కడనే ఉంటే అప్పుడు ఆయన చపరాసి కెమెరాతోటి షూట్ చేయడం జరిగింది. ఆ షూట్లో ఒక ఎంటీ బీర్ బాటిల్, అరే వెధవ, ఐదుగురు కలిసి తాగి నువ్వే చెప్పినావు, నీ వీడియోలో నువ్వు చెప్పినావు గంట టైం ఇస్తున్నా మీరు ఏదో ఒకటి చేయండి లేకుంటే కాల్ చేయండి అని నువ్వు చెప్పినావు కదా. ఆ వీడియోలో ఐదుగురు ఆరుగురు 10 మంది కలిసి కూర్చుంటే గంట టైంలో ఒకటే ఒక బీర్ బాటిల్ ఖాళీ అవుతుందా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదా? అక్రమ ధనార్జననే నువ్వు ధ్యేయంగా మలుచుకొని అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడానికి పాల్పడే ఈ వీడియోలు చేసావు దానికి నా దగ్గర అద్భుతమైన ఆధారాలు ఉన్నాయి. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు ఆ చందాగా నేను ఈరోజు మీకు వచ్చి నీకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వీడియోలు చూసిన హిందూ సంఘాలు చాలా బాధపడుతున్నాయి, అమ్మవారు అప్రతిష్ట పాలవుతుంది వీళ్ళ వల్ల, ఈ ప్రబుద్ధుల వల్ల అని అనుకుంటున్నారు. కానీ వీళ్ళ ప్రబుద్ధులు, నువ్వు ప్రబుద్ధుడివి. అది ఈ రోజు నేను డిసైడ్ చేసి ప్రజల ముందుకు నేను తీసుకురావడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను. వ్యూయర్స్, నేను విషయం చెప్తాను, మీకు వినండి. ఆ రోజు గంట సమయం ఇచ్చిన తర్వాత వీళ్ళు ఒప్పుకోకపోతే ఆ రాద్ధాంతం చేసి అక్కడ ఆ రాద్ధాంతంలో కెమెరా బ్రస్ట్ అయింది, కెమెరా ఖరాబ్ అయింది, ధ్వంసమైంది అని చెప్పి చెప్పిన తర్వాత నేను ఆ వీడియోలో నేను మధ్యలో ఎంటర్ నేను వస్తా. నేను మధ్యలో ఎంటర్ వచ్చిన తర్వాత అన్న మీకు సంబంధం లేదు, దయచేసి మీరు ఇన్వాల్వ్మెంట్ కావద్దని నాకు అంటాడు. యాజ్ ఏ ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్గా నేను అక్కడ జరిగింది ఏంది, అక్కడ విలేకరులు ఉన్నారా, జర్నలిస్టులు ఉన్నారా? అసలు మేము జర్నలిస్టం కాము, మేము కంట్రిబ్యూటర్లము. మండల స్థాయిలో వార్తలు సేకరించి మేము ఆఫీస్కి పంపిస్తే అక్కడ మా జర్నలిస్టులు, మా స్టాఫర్స్ వాళ్ళు దాన్ని రిప్రజెంట్ చేస్తారు. నీకు నువ్వుగా జర్నలిస్ట్ అని చెప్పుకున్నానికి నీకు ఏం అర్హత ఉన్నదిరా వేస్ట్ ఫెలో, నాకు అర్థం కాదు.
20 సంవత్సరాల నుంచి నేను జర్నలిజంలో ఉండి ఏ ఒక్క అవినీతికి పాల్పడలేని మచ్చుతునకగా నేనున్నా. ఈరోజు ఎవరికైనా నువ్వు అడిగి తెలుసుకో. నువ్వు నీ ఒక ఫ్రెండ్ చపరాసి, వాడు ఒక రాజకీయ నాయకుడు, వీళ్ళు మీరు వాడు నువ్వు స్టూడియోలో ఉంటావు, వాడు కింద ఉండి మీరు ఫోన్లు మాట్లాడి ప్రజల్ని చుతకమేస్తారా రాహులే? మీరు ఏమనుకుంటారు అసలు? నేను దాగినా అని చెప్తారా? ప్రూవ్ చేయి. నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ప్రూవ్ చేయాలా? ఆ వాళ్ళు దాగిన వీడియోస్ నువ్వు స్ట్రింగ్ ఆపరేషన్ చేసిన అన్నావు కదా, చాలా పెద్ద స్ట్రింగ్ ఆపరేషన్ నువ్వు చేస్తావు కదా. ఇంతకుముందు గోమాత సంరక్షణనో ఏదో ఏదో బిచ్చగాలని వదలలేవురా నువ్వు. ఈ విషయాలు నీకు మళ్ళీ చెప్తా తర్వాత వియర్స్, నీకు నేను అన్ని వివరంగా చెప్తా. వీడు చేసిన చేష్టలు, వీడి ఆదాయ వనరు, వీడి ఆస్తులు, వీడి విషయాలు మొత్తం నేను మీకు చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్కటి నేను వివరంగా చెప్తాను. ఆ రోజు నేను వచ్చిన తర్వాత మాట్లాడిన తర్వాత నేను సంధాయించి, అరే నానా ఏం లేదు ఇక్కడ, అర్థం చేసుకో, ఇది మా ఫ్రెండ్ది, నువ్వు జర్నలిస్ట్వి, అది నా హోటల్ కాదురా నాయన, వాకలపూడి చౌదరి అనే నా ఫ్రెండ్ హోటల్లో నేను మెయింటైనర్, నేను మెయింటైన్ చేస్తా, దానికి తగ్గ ప్రతిఫలం నేను ప్రతి నెల తీసుకుంటా వాడి దగ్గర. ఇది నువ్వు పదే పదే journalist Datthu Patel, Datthu Patel president, వాడిదే హోటల్, అతనిది హోటల్, ఆ హోటల్ని మూసేలా ఎందుకు మూస్తారు? అక్కడ జరిగింది ఏంది నువ్వు ప్రూవ్ చేయి. నీ దగ్గర వీడియోస్ ఉంటే నువ్వు ఖచ్చితంగా, నేను నీకు ఛాలెంజ్ చేస్తున్నా, బాలాజీ గౌడ్, బాలు బాలాజీ గౌడ్, సిద్ధు సిద్ధప్ప సీను అంటారు కదా, అట్లా నువ్వు పెట్టు ఆ వీడియోస్. నువ్వు పెట్టిన తర్వాత ఇదే హిందూ సంఘాలకు నేను తప్పు చేసిన ఆ వీడియోలకు ఇంకా ఉంటే నేను ముక్కు రాస్తా. నేను ముక్కు రాయడమే కాదు, అమ్మవారి పాదాల చెంత ఎవరైతే నువ్వు ప్రబుద్ధులని నువ్వు చిత్రీకరించి తాగుబోతులను చిత్రీకరిస్తున్నావో వాళ్ళని సైతం తీసుకొచ్చి అమ్మవారి పాదాల ముందు పెట్టి క్షమాపణ కోరుకుంటాం అందరం కలిసి. ఒక్క బీరు బాటిల్, ఒక్క బీరి బాటిల్ తోటి నువ్వు ఇలా రాదంతం చేస్తున్నావు. నీకేదో ఫాలోవర్స్ ఉన్నారని నువ్వు పెట్టిందల్లా నిజమని నమ్ముతారని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ప్రబుద్ధుడివి, నీకు చాలా తెలివి ఉందని అందరికి తెలుసు. నీ వీడియోస్ని స్క్రోల్ చేస్తే అందరికి అర్థమవుతుంది నువ్వేందనేది. నేను నీకు ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, ఇది అయిన తెల్లారి నాకు మీడియేటర్ ద్వారా నాకు కాన్ కాల్ చేస్తావు నువ్వు నాకు కాన్ కాల్ చేసి అన్న కెమెరా ఖరాబ్ అయింది అన్నకు ఒక వీడియో పంపించి దాంట్లో అప్పటికే విరిగిపోయిన టప్పర్స్, దాంతో ఫెవిక్విక్తో అతకబెట్టిన టప్పర్స్ని నువ్వు నాకు చూపించి అన్న ఇది విరిగిపోయింది అంటావు. సరే ఓకే, నా కుల వ్యవస్థలో ఒక సభ్యుడు, నా జర్నలిజం అని నువ్వు అనుకునే జర్నలిజం, నేను కాదు జర్నలిస్ట్, నేను కంట్రిబ్యూటర్ని, నేను మండల స్థాయి రిపోర్టర్ని, నువ్వు జర్నలిస్టు, నీకు ఏం అర్హత ఉందని జర్నలిస్టు నేను మళ్ళీ తీస్తా, నువ్వేం చదువుకున్నావు నీదేంది అది నేను తీస్తా, మళ్ళీ పత్త తీస్తా. కానీ నాకు ఫోన్ చేసి అన్న నాకు కెమెరా పాడైంది అన్నకు అడిగితే నేను సరే ఓకే కెమెరా పాడైంది అంటున్నావు, వాళ్ళు కూడా ఆవేశంలో నీ మీదకి వచ్చిర్రు, సెల్ ఫోన్తో చిత్రీకరించిన దాంట్లో నేను కూడా చూసినా అది నిజమే, అది నమ్మి నేను నీకు సరే ఆ కెమెరాకు సంబంధించి ఏదైతే డ్యామేజ్ ఉందో బ్రదర్ ఆ డ్యామేజ్ నేను చేపిస్తా అని నేను నీకు చెప్పడం జరిగింది. ఇది నేను ఒప్పుకుంటున్నా. నువ్వు నాతో నెగోషియేషన్ చేసినావు.
బయట చేపిస్తేనే 25 నుంచి 30 అంటున్నారు. సర్వీసింగ్ పోతే ఇంకా వేసి పడేస్తాను అన్న అని చెప్పి చెప్తున్నాను. ముంగట లెన్స్ ఉంటుందా, ముంగట లెన్స్ ఏదైతే ఉంటుందో అది మొత్తం రెండు నట్లు వీకాయి, అది పీకింది. బాడీ మొత్తం అది మచ్చలు వాసిందన్న ఆయన చింపిన దానికి.
సరే గౌడ్ సాబ్, గౌడ్ సాబ్
మేము అడ్డమైన కెమెరాలు పట్టుకుని వచ్చి మేము ఇచ్చేస్తాం అన్న, మేము ఇట్లా కనబడుతున్నాం, నాకు అర్థమవుతలేదు.
ఎంత ఇవ్వమంటాడు అడిగేసేయి, పోనీ పిలిపించేద్దాం.
ఇప్పుడు మాట్లాడు ఏమంటారు? సరే చేపిస్తానంటే ఓకే, లేదంటే ఆయన పని ఆయన
ఏ నువ్వు మాట్లాడితే మంచిగా ఉంటుంది, రాజకీయ నాయకులు నేను మాట్లాడితే ఎట్లుంటుంది? సరే నాకు అమౌంట్ అని చెప్పమను కదా.
హలో,
శివజ్యోతి చూపిస్తే 40,000 అవుతుంది అన్నాడు.
ఓకే, ఇప్పుడు ఎంత ఒక 20-30 లకు 20 లకు మాట్లాడాలన్నా? 45,000 రూపీస్ అవుతాయి. బయట చేస్తే 25,000 అవుతాయి, షోరూంలో వేస్తే 45,000 అవుతాయి అని చెప్పి నువ్వని ఆ మీడియేటర్కి నాకేమి ఇస్తారని చెప్పి మాట్లాడి, ఇవన్నీ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, నేను ప్లే చేస్తా. నీకు పాటలు పాటలుగా నీ లైఫ్ చరిత్రని నేను నీకు చూపిస్తా. బాసరని భ్రష్టు పట్టిస్తే అగ్గి పెడతా అన్నావు కదా, ఫస్ట్ నీ బట్టలు చింపిన తర్వాతనే బాసరికి అగ్గి పెడదాం. ఎవడైతే అవినీతికి పాల్పడుతున్నాడో వాడిని అగ్గి పెడదాం. నువ్వు అన్నావు కదా, ఒకవైపు అమ్మవారి పేరు తీస్తూనే ఇంకొక వైపు లా అనే పదం ఉపయోగించిన ప్రబుద్ధుడివి నువ్వు. అమ్మ పాలు తాగి రొమ్ముందనే వెదవవి నువ్వు. చదువుకున్న సంస్కారం ఏడికిపోయింది నీది? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా నీకు? అమ్మవారి విలువలు కాపాడుతున్నా అంటున్నాను. ఒక బీర్ బాటిల్ అక్కడ దొరికితే beer bottle beer bottle beer bottle అని నేను నానా హైరాణ చేస్తే అక్కడ వాల్యూ చాలా పోయింది. బట్ నువ్వు అమ్మవారి పేరు తీసుకొని జ్ఞాన సరస్వతి అమ్మవారి basara దేవస్థానం అని తీసుకొని దాంట్లో ఈ లా అనే వర్డ్ యూజ్ చేసుకుంటూ నువ్వు చేసిన ఘనకార్యం ఏ గొప్పది, ఎంత గొప్పది, ఇది ఎంత మంచిది. basara నీ వల్ల అప్రతిష్టపాలు అయితలేదా? దీన్ని basara ప్రజలారా మీరు కూడా ఖండించాలి, తప్పకుండా ఖండించాలి మీరు కూడా. ఇటువంటి కొజ్జానా కొడుకులు వచ్చి బాసరని భ్రష్టు పట్టిస్తూ ఉంటే నేను చూసి ఊరుకోను, నా వల్ల కాదు. అందుకే ఇవాళ నా ఛానల్ ముందుకు, నా స్టేజ్ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నా. ఇది కూడా చెప్తాను వ్యూయర్స్, దయచేసి మీరు వినండి. ఈ ప్రభుత్వం నాకేదో కెమెరా ముందుకు రావాలని నాకు ఆలోచన ఇన్ని రోజులు లేదు. వీడి కోసమే ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. 45,000 అడిగిన వీడు నేను ఇది కాదు, నాకు ఇటువంటి పనులు రావు అని చెప్పిన తర్వాత సాయంత్రం 7:48కి నువ్వు వీడియో అప్లోడ్ చేస్తావు. ఈ 24 అవర్స్ నువ్వు ఈ సనాతన ధర్మం ఎటుపోయింది? 45,000కి ఈ సనాతన ధర్మాన్ని నువ్వు తాకట్టు పెట్టినావురా వాళ్ళ దగ్గర. సనాతన ధర్మం గొప్పతనం నువ్వు చెప్తున్నావా? హైందవ మతాన్ని పరిరక్షించిన శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, సంభాజీ మహారాజ్, నీ కుల వ్యవస్థలో ఉన్న బ్రిటిష్ సర్కార్ని తరిమి కొట్టిన సర్దార్ పాపన్న గౌడ్, ఆ వ్యవస్థలో పుట్టిన ప్రబుద్ధుడివి నువ్వు, అంత గొప్ప కులంలో పుట్టిన వేస్ట్ గాడివి నువ్వు. నేను 18 సంవత్సరాలు ఈ జర్నలిజం, నేను ఈ వృత్తిలో నేను ఉండి నా పేరు మీద గుంట లేదు, సంట లేదు నా పేరు మీద. ఇప్పటికీ నేను నౌకరీ చేసుకుంటా బతుకుతా. సనాతన ధర్మాన్ని 45,000కు తాకట్టు పెట్టి 24 గంటలు నువ్వు ఆ డబ్బు కోసం వేచి చూసిన తర్వాత కాదు అని నేను చెప్పిన తర్వాత నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ప్రబుద్ధుడివి నువ్వు. ఇలా సనాతన ధర్మ గొప్పతనం గురించి నువ్వు నాకు చెప్తున్నావా? ఎందరో మహనీయులు మనకి ఇచ్చిపోయిన ఒక వరం ఇది సనాతన ధర్మం. ఇందులో మనం ఉన్నందుకు మన జన్మ ధన్యం రా, మన జన్మ ధన్యం. అటువంటిది నువ్వు చేతకాని రాజకీయ నాయకులతోటి కలిసి మీది అంతా నువ్వు అన్నావు కదా బాసర్ల వ్యభిచారం జరుగుతుందని, ఇది కాదురా వ్యభిచారము. నువ్వు నీతో పాటు ఆ రాజకీయ నాయకుడు ఉన్నాడు కదా ఫోన్ ఇన్, నువ్వు టాప్ ఫ్లోర్ ఉండి వాడు డౌన్ ఫ్లోర్ ఉండి మీరు ఫోన్ ఇన్ మాట్లాడుకొని అదే మనిషిని నువ్వు basara తీసుకొచ్చి నెగోషియేషన్ కాకపోతే పోలీస్ స్టేషన్లో మాట్లాడిన తర్వాత వాడితో నేను ఫోన్ పెట్టించి, నేను పెట్టాను ఫోన్, పక్కకున్నతో పెట్టిస్తా, ఇప్పుడే పెట్టిస్తా. ఇది ఎంతసేపు కూడా కాదు, ఇది వర్కౌట్ కాదు బ్రదర్. నువ్వు ఇటువంటి విషయాలు మానుకో, నీకు అర్థమవుతుందా? ఒక ఎవరు నీకు ఇచ్చేస్తలేరు, నీకు ఎదురు తిరుగుతలేరు అని చెప్పేసి నేను వచ్చిన ఇయ్యాల, నేను వచ్చి మాట్లాడుతున్నా నీ ముందుకు వచ్చి, అర్థమైందా? నీకు ఖబర్దార్, బాసరకు అగ్గి పెడతా అన్నా నువ్వు బాసర్ల అసాంఘిక కార్యక్రమాలు జరిగితే నీతో పాటు నేను కూడా అగ్గి పెడతా. అంతకుముందు నీ బట్టలు చింపుతా, నీ బట్టలు చింపిన తర్వాత బాసరకు అగ్గి పెడతాం దా. అమ్మవారంటే అలసైపోయింది అందరికీ. నీ అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మా బాసర్ల కొజ్జనా కొడుకులు ఉన్నారు కొందరు. ఆ కొజ్జనా కొడుకులు నీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్లో అభం శుభం తెలియని ఆయన వృత్తేదో, ఆయన బ్రాహ్మణుడు, బ్రాహ్మణోత్తముడు. అరే నీకు అక్షరాభ్యాసం చేసింది బ్రాహ్మణుడు రా. అటువంటి బ్రాహ్మణోత్తముడు బ్రోతల్ హౌస్ నడిపిస్తారని చెప్పి చెప్తావు. నువ్వు ప్రూవ్ చేయి, ఇవాళ నువ్వు ప్రూవ్ చేయాలా? ఆయన ఎక్కడ బ్రోతల్ హౌస్ నడిపించిండు నువ్వు ప్రూవ్ చేయాలా? ఆస్తులు ఎవరికి లేవు, అందరికి ఆస్తులు ఉన్నాయి. నీకు ఒక్కడికి లేనంత మాత్రాన ఎవరికి, నీకు కారు ఒకటి, ఐఫోన్ ఒక 16 ఒకటి ఉంటే నీకు ఆస్తే, కానీ వేరే వాళ్ళకి అది కాదు. జీవనాధారం కోసం ఆస్తులు కూడబెట్టుకొని వాటిని కిరాయికి ఇచ్చుకుంటారో లీజుకి ఇచ్చుకుంటారో. అటువంటి ఒక మహనీయుడు, ఒక మంచి వ్యక్తిని అక్షరాభ్యాసం చేయడానికి ఎంతోమంది వచ్చి ఆయన పాదచరణాలు, అమ్మవారి పాదచరణాలు ఆశ్రయించి ఆయన పాదచరణాలు ఆశ్రయిస్తారు. అటువంటి వ్యక్తి గురించి నువ్వు ఎలా నడుతారని చెప్పి మాట్లాడుతున్న మాటని నువ్వు వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్తున్నా. basara వాసులారా, ఇది కూడా మీరు చూడండి. వీడికి ఒక్కోటికి మీరు, మీలో కొందరు ఉన్నారు, వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు ఇక్కడ దాకా వచ్చిండు. అదే చెప్పుతోటి తరిమి తరిమి కొడితే వాడు ఇంకోసారి ఇటువంటి కాదు, ఎక్కడ కూడా ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడు. వీడి గురించా మనం మాట్లాడుకుంటుంది, వీడి గురించా మన కామెంట్స్ చూస్తుంది. సోషల్ మీడియాలో నేను చూస్తున్నా, 5 రోజుల నుంచి చూస్తున్నా, 5 డేస్ నుంచి. నాకు ఇలా ఆగక బాసరమ్మవారి దుస్థితి ఇంత ఘోరంగా దిగజారుతుంది, దుస్థితికి లోనవుతుందని చెప్పేసి నేను ఇలా రావడం జరిగింది. basara అమ్మవారి గురించి మాట్లాడే ముందు మేమున్నాము, మా basara యువత ఉంది అని గుర్తుపెట్టుకో. ఖబర్దార్ బాలాజీ గౌడ్, నువ్వు ఒక చెప్పరాసి మైక్ తీసుకొచ్చి ఇది నేను జర్నలిస్ట్, ఎవర్రా జర్నలిస్ట్, నీ పట్టయిందిరా, నీకు ఏముంది చెప్పు నాకు అసలు. ఒక కెమెరా, ఒక చెప్పరాసి కెమెరా నేను తీసుకొస్తా. నేను మాట్లాడు స్టార్ట్ చేస్తే నీకంటే తిస్మార్కాన్ని మాట్లాడతా. ఇప్పటికీ నా ఆవేశానికి ప్రజలకు ఈ బూతులు రావద్దని కంట్రోల్ చేసుకుంటున్నా, కానీ కొన్ని బూతులు వచ్చినాయి. ప్రజలారా దయచేసి నన్ను క్షమించండి, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే నాలో ఉన్న ఆవేశం అటువంటిది. లేని వాళ్ళని, తాగని వాళ్ళని తాగినట్టుగా సృష్టించి, రైతులు అక్కడ చిన్నకారు సన్నకారు రైతులు ఉన్నారు. మీ నాన్న కూడా ఒక అర్ధ ఎకరం పావు ఎకరం ఉన్న రైతే. అడుగు మీ నాన్నకి పంట నష్టపోతే ఆ బాధ ఏందని తెలిసి చెప్తాడు. ఆ బాధ ఎట్లుంటుందని చెప్తాడు. ఆరుగాలం కష్టపడి నా పిల్లలకి నోట్లోకి ఒక ముద్ద కూడా తీసుకపోలేకపోతున్నా అని మీ నాన్న పడ్డ కష్టము నువ్వు మీ నాన్నకు అడుగు. అటువంటి రైతులు అక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే పిచ్చిన కొడుకులు అంటావా వాళ్ళని, పిచ్చిన రైతులు అంటావా? అరే వాడు లేకపోతే నోట్లోకి పోతున్న 4 ముద్దలు ఎక్కడిరా నీకు? ఎక్కడి నీకు? నోటికి ఏదొస్తుంది, ఏదొస్తుంది?
లత్కోరు అంటావా? అరే నువ్వురా లత్కోరువి, నీ లత్కోరు లపంగ పనులు. నేను నిన్న ఒక పాట వచ్చిందా, ఇప్పుడు ఇంకో పాట వస్తుందా? ఇంకా వస్తాయి, ఇంకా తీస్తా, నీ భాగవతం తీస్తా. బిచ్చగాళ్ళ నువ్వు పైసలు వసూలు చేసినావు, కార్ల కళ్ళు అమ్మినావు నువ్వు. అవి నా దగ్గర ఉన్నాయి, అవి నా దగ్గర ఉన్నాయి. కార్లను కళ్ళు అమ్మిన వాట్సాప్లో నువ్వు పెడతావు కదా, ఏదో ఫ్రాంచైజీ ఇచ్చినట్టు, ఆ బ్రదర్ మీకు కళ్ళు కావాలంటే, మీ నాన్న పాపం రోడ్డు పక్కన బాటిల్స్ పెట్టుకొని కళ్ళు అమ్ముకుంటా జీవనం సాగిస్తున్నాడు. నువ్వు మాత్రము కార్లో తిరుక్కుంటా ఐఫోన్ 16 యూజ్ చేసుకుంటా ఎక్కడిరా డబ్బులు నీకు? ఇట్లా ఇట్లా నువ్వు బ్లాక్మెయిల్కి పాల్పడ్డ డబ్బులే నీకు ఈరోజు జీవనాధారమైంది. అదే నీకు మంచిగా అనిపించింది. గరీబ్ సరీబ్ పిల్లల్ని చేత పట్టుకుని వచ్చిన వాళ్ళ దగ్గరికి పోయి నువ్వు వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళని తిట్టి పోలీసులకు పట్టిస్తాను బెదిరించి వాళ్ళ డబ్బులు లాక్కున్న ప్రబుద్ధుడివి నువ్వు. వాళ్ళ ఫ్యామిలీ సరిగ్గా లేక పిల్లల్ని ఇంటికాడ పెడితే వాళ్ళ ఆలనా పాలన ఎవరు చూస్తారు, నేను అడకచ్చి వాళ్ళకి పెట్టేదాకా పిల్లల ఆలన పాలన ఎవరు చూస్తారని చెప్పేసి వాళ్ళు సంకనెత్తుకొని అమ్మా ధర్మమ్మ అయ్యా మాకు రూపాయి ఇయ్యమ్మా అని వాళ్ళు అడుగుతూ ఉంటే ఈరోజు వాళ్ళ దగ్గరికి వచ్చి సుమన్ టీవీలో నేను చాలా వీడియోస్ చేసిన, ఇప్పుడు చేస్తున్నా, ఇదంతేంది, నువ్వు పెట్టరా, నువ్వు ఒక ఫ్యాక్టరీ పెట్టు, అటువంటి వాళ్ళకు ఉపాధి హామీ కల్పి, ఉపాధి నువ్వు కల్పించి అప్పుడు చెప్పు, అమ్మ మీరు ఇక్కడ చేయకండి, భిక్షాటన చేయకండి, నాది ఒక ఫ్యాక్టరీ ఉంది, రండి నేను అక్కడ మీకు చూపిస్తా, మీకు రోజు ఇంత ఇస్తా. అరే వాళ్ళ ఆదాయం గురించి నీకు ఎందుకురా? వాళ్ళు 600 సంపాదించుకుంటారో 1000 రూపాయలు సంపాదించుకుంటారో వాళ్ళు పస్తులే ఉంటారో, నీకెందుకు వాళ్ళ గురించి? నువ్వు చేసిన అరాచకాలు నిజామాబాద్లో అంతా ఇంత కాదు. నాకు చాలామంది అప్రోచ్ అయ్యారు. నువ్వు అంటున్నావు కదా ఇదే ప్రెస్ క్లబ్లా తాగుతారు, తింటారు, చేస్తారు, అందుకే నా ప్రెస్ క్లబ్ సభ్యునిగా నేను సభ్యత్వం తీసుకోలేదు నిజామాబాద్ వాళ్ళ గురించి దురుసుగా మాట్లాడిన నువ్వు ఎన్నడో ఒకనాడు వాళ్ళ కాళ్ళు మొక్కాల్సిన పరిస్థితి వస్తుంది, ఖబర్దార్ గుర్తుపెట్టుకో అని చెప్తున్నా. 18 సంవత్సరాల జర్నలిజంలో నేను ఏ రోజు అక్రమాలకు పాల్పడి అడుగుపోయి ఇప్పటికి నేను కిరాయి రూమ్లో కిరాయి ఉంటా, నీ లెక్క కాదురా. నీ ఇంటికి దారి లేదు, నీ ఏషాల వల్ల నీ ఇంటికి దారి లేదు. ఇంకా నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చినావు కదా, నా హోటల్, నా పర్సనల్ లైఫ్, నా హోటల్ అది. అరే ప్రబుద్ధుడా, వాకలపూడి చౌదరి అని దీన్ని పంపిస్తా, నీ వాట్సాప్ నెంబర్ నాకు ఉంది కదా, నువ్వు లింక్స్ నాకు పంపిస్తున్నావు కదా, నేను కూడా నీకు లింక్స్ పంపిస్తున్నా కదా, నువ్వు చూడు దాన్ని పంపిస్తా. వాకలపూడి చౌదరి అనే క్యాండిడేట్ దగ్గర నేను 25,000 రూపాయల కాడికి నేను చేస్తా, మెయింటైన్ చేస్తా దాన్ని. అక్కడ వచ్చి నేను నీకు విషయం అదే చెప్తా, మనది హోటల్ బ్రదర్ ఇది, దయచేసి అను న్యూస్ ఏం చేయొద్దు, అక్కడ ఏం లేదని చెప్తే అన్న నీకు సంబంధం లేదన్నది నువ్వు. దాని తర్వాత press club president Datthu Patel నోరు ఎందుకు మెదుపుతలేడు అని అన్నావు కదా, ఇగో ఇప్పుడు మెదిపినా చాలా. నేను మెదుపుతే నోరు ఓపెన్ చేస్తే ఇట్లుంటుంది. హైందవ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఎవడైతే డబ్బులకు దండు పడతాలని చూస్తాడో, ఎవడైతే అక్రమార్జనకు పాల్పడాలని చూస్తాడో వాణ్ణి నేను నా ఛానల్ ద్వారా బయటకు తీస్తా, ఆ నా కొడుకులని ఒక్కొక్కని ఏరి పారేస్తా. హైందవ ధర్మం అంటే గొప్ప ధర్మం, ఆ ధర్మంలో మనం పుట్టినందుకు చాలా గర్వపడాలా. నీ అసలు చెప్పరా, రైతులకు తిడతావు కదా నువ్వు, పిచ్చినా కొడుకులు అంటావు కదా. 4.5 ఎకరాలు 5 ఎకరాలు సన్నకారు చిన్నకారు రైతులు బాధపడుకుంటా అక్కడ ఉంటే వాళ్ళని పిచ్చినా కొడుకులను తాగుబోతులను ముద్రేస్తావు నువ్వు. ఎవరో భయపడి ఆయన లేడు, లింగారావు అనే క్యాండిడేటు అక్కడ లేడు, నీ వీడియోస్లో లేడు. ఫిర్బి నీకు ఈ కొజ్జనా కొడుకులు ఉన్నారు కదా బాసర్లా, వాళ్ళు చెప్పినందుకు లింగారావు పేరు తీసుకుంటావు నువ్వు, అవునా? సో ఆయన భయపడి ఎక్కడ మధ్యతరగతి కుటుంబాలల్లో ఇజ్జత్ని కోట్ల ఆస్తి కంటే ఎక్కువ విలువతోని మనం ఇది చేసుకుంటాం, అటువంటి ఇజ్జత్ ఏడవుతాం అని చెప్పి ఆయన భయపడి నీకు ఫోన్ చేస్తే అది కూడా రికార్డ్ చేసి తాగుబోతు లింగారావు, అరే చెప్రాసి బాలరాజు గౌడ్ అని పెడతారా? బాలాజీ గౌడ్ చెప్రాసి బాలాజీ నేను పెడతా, ఈ వీడియోలో పెడతా చూడు. చెప్రాసి బాలాజీ గౌడ్ నీకు తెలియాలా బాధ? మందిని కించపరిచే ముందు నువ్వెంత పతివ్రతుడు నువ్వు నాకు చెప్పాలి ఇవ్వాలా, నువ్వు కాదు నాకు కాదు హైందవ ధర్మానికి చెప్పాలా. గోరక్షకులు ఎంతోమంది ఉన్నారు, ఎన్నో ఎన్నో దగ్గర ఎన్నో లారీలని ఎన్నో వాహనాలను కట్టడి చేసి ఎన్నో గోవులను కాపాడిండు. నువ్వు చెప్రాసిగా ఒక నైపేట దగ్గర ఒక లారీ కాపాడి నువ్వు గోరక్షకులు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదా? అరే నువ్వు క్వశ్చన్ చేస్తున్నావురా గోరక్షల గురించి? పాటలు పాటలు నీ లైఫ్ని ప్రజలకు చూపిస్తా. గౌతమ్ నగర్లా, నిజామాబాద్ గౌతమ్ నగర్లా, దుబ్బాల, సుభాష్ నగర్లా నువ్వు డిక్కీల కళ్ళు ప్యాకెట్లు పెట్టి నీరా అని చెప్పి కళ్ళు అని చెప్పేసి సప్లై చేసినావురా నువ్వు. నీ వాట్సాప్లోనే ఉంటుంది. ఇప్పుడు నేను చూపించాను బ్రదర్స్, ఈ వాట్సాప్ గ్రూప్లో నేను చూపిస్తా, ఈ వీడియోలో ఆ స్క్రీన్ షాట్ కూడా పెడతా. వీడి పేరు బాలాజీ కళ్ళు, వీడి పెట్టిన పేరు బాలాజీ కళ్ళు అని. ఎవడి ఫోన్ చేస్తే వాడి కోసం వీడు వచ్చి కళ్ళు ఇచ్చిపోతాడు, 100 రూపాయలకు ఒక ప్యాకెట్ ఇస్తాడు. వీడా మన సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు ఇవాళ. అక్కడ ఎవరైతే మీరు తాగుతున్నారని చెప్పేసి నువ్వు చిత్రీకరించినావు కదా, అక్కడ ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళు వృత్తిరీత్యా చాలా సీనియర్స్, వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, నువ్వు చెప్పాల్సిన అవసరం అక్కడ లేదు. అటువంటి ఒక మంచి మనిషి, అరే మోహన్ సింగ్, కానిస్టేబుల్ మోహన్ సింగ్ గోదావరి బ్రిడ్జి మీద సూసైడ్ చేసుకొని వచ్చిన ఒక వందల మందిని రక్షించిన ఒక మహనీయుడు, గొప్ప వ్యక్తి. ఆయన కాళ్ళకు అడిగి ఆయన నీళ్ళు నెత్తి మీద చల్లుకోరా నువ్వు. ఆయనకేమంటావు? ఎస్సీ ఎస్టీలను కించపరిచే విధంగా రిజర్వేషన్లు కొట్టేసినావు నువ్వు, రిజర్వేషన్ల జాబ్ కొట్టి ఇది చేస్తున్నావు, నీకు ఆ వాల్యూ రిజర్వేషన్స్ నీకు ఎస్సీ ఎస్టీ అంటే నీకు అంత చులకన అయిపోయిందా బ్రదర్? ఆ వ్యక్తికి మేమందరం సాక్ష్యం ఉన్నాం. ఆ వ్యక్తి ఏమంటే పలా పిల్లగాడు వదిలేద్దాం, తెలియక మాట్లాడిండు అన్నాడు. ఆయన అంత మంచి వ్యక్తిరా ఆయన. అమ్మ ఎస్పీ అమ్మ, basara నిర్మల్ జిల్లా ఎస్పీ మేడం గారు, మోహన్ సింగ్ చాలా మంచి వ్యక్తి, చాలా మందిని కాపాడిన వ్యక్తి. మీకు మీ డ్యూటీ పరంగా ఏముందో నాకు తెలియదు కానీ దయచేసి ఆయన మీద ఈ విషయంలో మాత్రం యాక్షన్ తీసుకోవద్దని నేను సవినయంగా మీకు కోరుతున్నాను మేడం. మీకు కావాలంటే అక్కడ ఏం జరిగిందనేది సాక్షులు ఉన్నారు, గంగాపుత్రులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. ప్రతి ఒక్కరికి మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, అడగండి, తెలుసుకోండి, నిజానిజాలు తెలుసుకోండి. ఇటువంటి చెత్త ఫాల్తున ప్రబుద్ధుడికి మీరు ఎటువంటి బుద్ధి చెప్తారో చెప్పండి దయచేసి. బాసరిని అప్రతిష్ట పాలు చేస్తున్నారు ఇవాళ, ఇది ఖచ్చితంగా తప్పు. నువ్వు రా నాతో రా, నువ్వు బాసర్ రా నాతోటి, వచ్చిన తర్వాత నాకు చెప్పు అన్న, నడు పోదామాను, పోదాం, ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి అవి తీద్దాం. నీ లెక్క నేను డబ్బుల కోసం డిమాండ్ చేసి అవార్డ్స్ యూజ్ చేస్తే బాగా పేలుతుంది అనుకునే రకం కాదు రాహులే, అర్థమైందా? నేను దత్తు పటేల్, నువ్వు అన్నావు కదా దత్తు పటేల్ ఒక్కాడించి నొక్కాడించి చెప్పినావు కదా, బాసర్ల సగం మందికి తెలియదు, నేను ఎవరికి చెప్పుకోలే.
నేను ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ అని. నువ్వు ఈరోజు తెలుగు రాష్ట్రాలలో ఇరు ప్రజలకు చెప్పినావు కదా నేను basara ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ అని. ఎస్, నేను Basara press club president Datthu Patel సగర్వంగా చెప్పుకుంటా, ఎక్కడ అవినీతికి పాల్పడలే. ఫైర్ బ్రాండ్ అంటారా నన్ను బాసర్లో? అడుగు నువ్వు ఒకసారి వచ్చి. నీతో నీ నోట్లకించి నా పేరు వచ్చింది చూసినావా, అది నేను ఏ జన్మలో చేసుకున్న దరిద్రం రా బాబు. నిజంగా చెప్తున్నా కదా, నువ్వు నాతో నెగోషియేషన్ చేసిన వీడియోస్ ప్రతిదీ నేను నీకు ముందు తీసుకొచ్చి పెడతా. నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు బ్రదర్. నిన్ను ఇదే హిందూవాదులు ఎవరైతే నిన్ను ఆరాధిస్తూ అంటే నిన్ను ఇది చేస్తున్నారో, అబ్బా అన్న మంచోడు ఫాలో చేస్తున్నారో వాళ్ళతోటే నీకు చెప్పు దెబ్బలు కొట్టించకపోయినా నా పేరు దత్తు పటేల్ కాదు, గుర్తుపెట్టుకో, దత్తు పటేల్ కాదు నా పేరు. ఇంకోసారి చెప్తున్నా, నొక్కాడి నుంచి ఒక్కాడి నుంచి చెప్తున్నా. basara అమ్మవారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, అప్రతిష్ట పాలు అవుతున్నాడు. అసలు basara అమ్మవారి ప్రాశస్తం నీకు తెలుసా రా? అసలు బాసరని ఎవరు ప్రతిష్ఠించారో తెలుసా నీకు? అసలు వ్యాస భగవానుడు రా, వ్యాస భగవానుడు, వాల్మీకి కాదు రాహులే తెలుసా? వ్యాస భగవానుడు వాల్మీకి వచ్చిండు, వాల్మీకి వచ్చి ప్రతిష్ఠి. నీకు basara గురించే తెలియదు, అక్కడ జరుగుతున్న సంఘటనలు ఏం తెలుస్తారా? ఒకటి, నీకు ఆ హోటల్ ఎవరిదో తెలియదు. రెండు, basara అమ్మవారిని ప్రతిష్ఠించింది ఎవరో తెలియదు. నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీకున్న ఫాలోవర్స్ని ఏదో నువ్వు పెద్ద ఫాలోవర్స్ అనుకొని నేను పాత గుళ్ళు తీయు, పాత గుళ్ళు గోపురాల్లో జరుగుతున్న అక్రమాలు తీ, నేను కూడా వస్తా, తిరుగుదాం, కలిసి చేద్దాం, ఉద్యమం చేద్దాం. కానీ ఇటువంటి సనాతన ధర్మం పేరు మీద నువ్వు ఇలా పాల్పడుతున్నావు చూసావా, అది తప్పు బ్రదర్. అండ్ ఇంకోటి, శివసేన పార్టీ ఎంత గొప్ప పార్టీ అది. ఆ పేరు తలుచుకుంటే బాడీలో వైబ్రేట్ వస్తాయి తెలుసా? శివసేన అంటే వైబ్రేట్స్ వస్తాయి బాడీలో. బాలాసాహెబ్ ఠాక్రే మరాఠా ముద్దు బిడ్డ, ఆ మరాఠా ముద్దు బిడ్డ నేను రా, నేను మరాఠా ముద్దు బిడ్డనే, హిందువుని, కట్టర్ హిందువుని. అడుగు బాసర్లా, basara కాదు నీకు తెలిసిన ప్రతి ఒక్కటి గురించి దత్తుపటలు ఎసుంటాడు అని అడుగు, చెప్తారు. సర్పంచు, లాడ్జులు, నువ్వు రా, నువ్వు రా, తీద్దాం దా, ఏ లాడ్జుల్లో ఏం జరుగుతుందో నువ్వు తీయు, నువ్వు చెప్పప్పుడు. నీ దగ్గర పరిపూర్ణమైన విజువల్స్, వీడియోస్, ఆడియోస్, ఎవిడెన్స్ నేను ఉంటే నా దగ్గర రా బ్రదర్, నా దగ్గర రా, పోదాం, కొట్లాడదాం. నేనే కాదు, నా basara యువత కూడా వస్తుంది. ఎందుకంటే మాకు దిక్సూచి basara, మాకు రాబోయే తరాలకు మాకు ఒక ప్లేస్ అది. మేము పుట్టిన మక్కనే, సస్తా మక్కనే. అటువంటి బాసరకి భ్రష్టు పట్టించే నీ అటువంటి వాళ్ళు బాసరలో ఉన్న కొందరు చెప్రాశి వాళ్ళు ఉన్నారు బాసరలో. నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూసినావా? అసలు ఈ సంఘటనకి సంబంధం లేని సంజయ్ మహారాజ్ గురించి నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడే నాకు అర్థమైంది బాసర్ల చెప్రాసి నా కొడుకులు, కొజ్జ నా కొడుకులు ఉన్నారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి నాకు తెలుసు. వాళ్ళు ఎవరు కూడా నాకు తెలుసు, తీస్తా, అది కూడా తీస్తా, వాళ్ళది కూడా నేను తీస్తా. ఆ ఒక్కొక్క ప్రబుద్ధుడి పేరు తీస్తా నేను, టెన్షన్ తీసుకోకు. ఇంకా పార్ట్స్ ఉన్నాయి కదా, పార్ట్లు పార్ట్లు డివైడ్ చేద్దాం, పార్ట్లు పార్ట్లు నీ లైఫ్ నేను చింపుతా. నీ దగ్గర ఉన్న ఒక వీడియోని 3 సార్లు ప్లే చేసినావు, దాని తప్ప నేర స్టఫ్ లేదు, తాగుబోతు విజువల్సే లేవు నీ దగ్గర అసలు. దాన్ని కొత్తగా ఒకడు వేలు చూపిస్తున్నట్టు, ఒకడు కాలు చూపిస్తున్నట్టు నువ్వు పెట్టి రీల్స్ చేసి నువ్వేదో చేయాలనుకుంటున్నావు అని అదంతా ఏం కాదు. ప్రజలు నిజాలు నమ్ముతారు. హైందవ ముసుగులా ఉన్న నీ అటువంటి వేసిన కొడుకులకు ఎట్లా బుద్ధి చెప్పాలో వాళ్ళకి బాగా తెలుసు. నువ్వెంత సైకోగాడివో పబ్లిక్కి తెలియదు అనుకుంటున్నావారా? నీది ఏ ఊరు? ముల్లంగి, మాకులూరు దగ్గర ముల్లంగి. ముల్లంగిలో నీకున్నది పావు ఎకరా, దగ్గర భూమి, నీకున్న ఇల్లు ఒకటి.
మీ అమ్మ నాన్నలు కష్టపడ్డ ఇల్లు మీదేం లేదల్లా. నా కొడుకు ప్రయోగవంతుడు అయ్యిండు, వాడికి పెళ్లి చేద్దామని పెళ్లి చేసిర్రు. ఆ పెళ్లి 6 నెలలకే పెటాకులైంది. నీ సైకోతనానికి ఆ ఆడతల్లి ఆడ కూతురు మహానుభావురాలు వెళ్ళిపోయి మంచి పని చేసింది. ఇటువంటి పర్సనల్ లైఫ్లో నీ గోతి దోడాలంటే నా వేలు సరిపోతుంది, గడ్డపార అవసరం లేదు నాకు. అర్థమైందా? ఖబర్దార్ బాలాజీ గౌడ్. అరే బిచ్చగాళ్ళు రా, బతుకుతున్నారు, బతకని వదిలేయి వాళ్ళని. వాళ్ళ మానాన్న వాళ్ళు ఏదో ఉంటారు. చిన్న పిల్లల్ని పట్టుకొని వాళ్ళు వాళ్ళ పొట్ట తిప్ప కోసము వాళ్ళు తిరుగుతున్నారు. నువ్వు ఎందుకు ఏం అవసరం వాళ్ళది చేయనికి? ఒక ఫోన్ ఇల్లా ఒక శివసేన పార్టీ గురించి మాట్లాడుతున్నాగా మర్చిపోయినా. ఆ పార్టీ స్థాపించిన బాలాసాహెబ్ ఠాకరే ఎవరైతే ఉన్నారో ఆయన పేరు చెప్తే మహారాష్ట్ర కాదు, హైందవ మతంలో ఉన్న సభ్యులందరూ, మనము హిందూ మతస్థులందరూ లేస్తారు. అటువంటి ఒక పార్టీలో ఉన్న ఒక వేస్ట్ గాడు, వాడు ఏం తెలియదు. ఇద్దరు కలిసి నెగోషియేషన్ చేయడానికి basara వచ్చి, ఒకటే కార్లో basara వచ్చిన తర్వాత అక్కడ నెగోషియేషన్ కాకపోతే మళ్ళీ హైదరాబాదో లేకపోతే వాడి ఇంట్లో ఒక స్టూడియో ఉన్నది, టచ్ స్క్రీన్ ఉంటుంది వాడికి, ఇట్లా టచ్ స్క్రీన్, అదొక 3 లక్షల దాకా ఉంటుంది. ఇవన్నీ ఎక్కడి వాడికి? అందులో ఫోన్లో మాట్లాడతారు. అరే వేస్ట్గా నీకే క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అన్న మధ్యలో వచ్చినావు నువ్వు, నీకు ఇంటర్ఫియర్ లేదు, దయచేసి నువ్వు ఇంటర్ఫియర్ కాక నువ్వే అంటావు. ఆ తర్వాత మళ్ళీ తెల్లారి పబ్లిష్ చేసిన వీడియోలా ఏమంటావు? దత్తు పటేల్ వాడు ఫోన్లో, వాడు ఎవడో ఫోన్లో దత్తు పటేల్ ఎట్లా తాగుతాడు, ఆ టెండర్ క్యాన్సిల్ చేయాలి. అరే నీకు అసలు విషయం తెలుసా? basara అమ్మవారి ఆలయం వేరు, గోదావరి ఘాట్ వేరు. అక్కడ శివాలయం ఉంది లేదని కాదు. basara ఆలయానికి శివాలయానికి గోదావరి ఘాట్కి దాదాపు 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ వచ్చి అక్కడ పిండ ప్రదానాలు, అమ్మవారికి బలిస్తారు. అరే మేక కోసి బలిస్తారు. నువ్వు అప్పుడు వచ్చి ఇదే నాన్న హైరామ చేస్తావా? బలిస్తారు తెలుసా? కొత్త నీళ్ళు వచ్చినప్పుడు మేకలు కోస్తారు, గంగపుత్రులు కోస్తారు, మేము కోస్తాము, మా సేటు కోస్తాడు, మా మిత్రులు కోస్తారు. అమ్మవారు శాంతింపజేయాలా, శాంతిగా ఉండాలని చెప్పి మేము ఆడ పూజ చేసుకుంటాం. ఆరాధ్య దైవం మేము బతుకుతున్నాం, అమ్మవారి దగ్గర బతుకుతున్నాము, అమ్మ గంగమ్మ దగ్గర బతుకుతున్నాము. అక్కడ ఇటువంటి చెప్రాసి పనులు నువ్వు చేసినట్టు ఏం రా మేము, అర్థమైందా? అక్కడ పిండ ప్రదానం చేసేటోళ్ళు, వాళ్ళ పితృకార్యాలు చేసేటోళ్ళు, వాళ్ళ పెద్దలకు ఇష్టమైన కొన్ని బీర్ బాటిల్స్, క్వార్టర్స్ తీసుకొచ్చి పెట్టుకుంటారు. నువ్వు చేసినావు కదరా, నువ్వు చూసినావు కదా, వాళ్ళకి ఇష్టమైంది మనం పిట్టకేసేటప్పుడు పెడతాము, అట్లా పెడతారు. అక్కడ జరిగింది, అక్కడ కొట్టుకొచ్చిందా, ఆడ ఉందా, వాళ్ళు తాగిందా, నువ్వెట్లా డిసైడ్ చేస్తావురా? నువ్వు నేను చెప్తున్నా కదా, వాళ్ళు తాగిన విజువల్స్ నువ్వు ప్లే చేయి. నీకు నేను ఛాలెంజ్ చేస్తున్నా, balaji goud సీను సిద్ధప్ప సీను, నువ్వు చేయి, ప్లే చేయి. నేను చెప్తా ఏంది అది, దానికి నేను కౌంటర్ ఇస్తా. నేను తెగి కూర్చున్నా, ఇలా నీ కోసం తెగి కూర్చున్నా, నీ లెక్క చెప్రాసి కానీ కాదు. ఫ్యామిలీ ఉంది నాకు, 4 గోడల మధ్య సంసారం చేసుకుంటూ నాది నేను బతుకుతున్నా, గుడ్డు చప్పుడు కాకుండా నన్ను ఇలా రోడ్ మీకు తీసుకొచ్చినావు, నన్ను ఇలా సామాజిక మాధ్యమాలకు తీసుకొచ్చేటట్టు చేసినావు. కాబట్టి చలో కాసుకుందాం, పెట్టు వీడియోస్ పెట్టు. నీకు ఛాలెంజ్ ఇంకోసారి చేస్తున్నా, ఈ వీడియోలు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా చెప్తున్నా, వాళ్ళు దాగే విజువల్స్ నువ్వు స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తావు కదా బాగా, నువ్వు చపరాసి పనులు చేస్తుంటేనే సుమన్ టీవీ నేను ఎలగొట్టింది తెలుసా నీకు ఆ విషయం? మహేంద్ర అన్న, signature మహేంద్ర అన్నకు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా అన్న, ఇటువంటి చపరాసిగాళ్ళకు మీరు ఫ్రాంచైజ్ ఇస్తున్నారో లేకపోతే మీరే ఆయన పెట్టుకున్నారో తెలియదు, కానీ ఇటువంటి వేసిన ఫాల్తుగాళ్ళకు పెట్టుకోకుండ్రి. మీకున్న వాల్యూ అవుతుంది. మీకు పెద్ద పెద్ద నాయకుల దగ్గర మీకున్న పేరు, మీకున్న ప్రఖ్యాతలు ఇవన్నీ వంట కలుస్తాయి అన్న. ఒక స్టూడియో ఆదాయం మీ ఆదాయం ఇంపార్టెంట్ అనుకుని ఇటువంటి వాళ్ళకి పెట్టుకుంటే అతి త్వరలో మీ స్టూడియో కూడా మూసుకుపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి నువ్వు మేలుకో అన్న మహేంద్ర అన్న, మేలుకొని ఇటువంటి చపరాసిగాళ్ళకి తీసేయి ఫస్ట్. హిందూ బంధువులారా, నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే ఆవేశంతో మాట్లాడిన అనుకోండి తప్ప నేనేదో ఇది చేసినాను మాత్రం అనుకోవద్దు, క్షమించండి. భారత్ మాతాకి జై.